ప్రస్తుతం సోషల్ మీడియాలో ట్రెండింగ్ అవుతూ ప్రజలను భయభ్రాంతులకు గురి చేస్తున్న వార్త ఏదైనా ఉంది అంటే అది బర్డ్ ఫ్లూ మాత్రమే. ఒక వార్త నిజమా కాదా అని తెలుసుకోకుండా అది సోషల్ మీడియాలో పెడితే చాలా చెడు జరుగుతుంది అనే దానికి ఉదాహరణే ఈ బర్డ్ ఫ్లూ. ఈ బర్డ్ ఫ్లూ వార్తల వలన పౌల్ట్రీ రంగానికి తీరని నష్టం కలిగిందని చెప్పవచ్చు. ఈ బర్డ్ ఫ్లూ వల్ల మనుషులకి ఎటువంటి వ్యాధి సోకదు. మనుషులు నూటికి నూరు శాతం సేఫ్గా ఉంటారు. ఇది కేవలం కోళ్లకు వచ్చే అనేక వ్యాధుల్లో ఒక వ్యాధి మాత్రమే. సోషల్ మీడియాలో తెలిసి తెలియని మిడిమిడి జ్ఞానంతో ఫోటోలు తీసి పెట్టడంతో వైరల్ అయ్యి పూర్తిగా నష్టాల్లో కూరుకుపోయిన ఈ పౌల్ట్రీ ఇండస్ట్రీకి తీరని నష్టం మిగిల్చింది ఈ సోషల్ మీడియాలో వచ్చే బర్డ్ ఫ్లూ వార్త. బర్డ్ ఫ్లూ వల్ల మనుషులకు ఎటువంటి ప్రమాదం లేదు. ఇది తెలుసుకోకుండా ఎటువంటి వార్తలు సోషల్ మీడియాలో షేర్ చేయకండి. బర్డ్ ఫ్లూ వల్ల మనుషులకి ఎటువంటి ప్రమాదం లేదు అనే విషయాన్ని కూడా తెలుసుకోండి. రైతులు కూడా ఛాలెంజింగ్గా చెప్తున్నారు, బర్డ్ ఫ్లూ సోకిన ఫామ్ నుంచి గుడ్లను కానీ కోళ్ళను కానీ మేము తింటాం, మాకు ఏదైనా అయితేనే మీరు భయపడండి, ఇది మనుషులకు ఎటువంటి ప్రమాదం కాదు అని. ఈ విషయాన్ని తెలుసుకోకుండా దయచేసి ఎవరు సోషల్ మీడియాలో తప్పుడు వార్తలు ప్రచారం చేయొద్దని రైతులు కోరుతున్నారు.
మాది ఆ, జంగారెడ్డిగూడెం అండి, ఏలూరు జిల్లా. మాకు hitech poultry farm, Sairam poultry farm రెండు ఫార్మ్స్ ఉన్నాయి. మేము రెండు వేల ఆరో సంవత్సరం నుంచి పౌల్ట్రీ రంగంలో ఉన్నాను. మేము ఇరవై సంవత్సరాల నుంచి రన్ చేస్తున్నాం, కానీ ఎప్పుడూ కూడా ఇంత భారీ నష్టాన్ని చవిచూడలేదు. కారణం ఏంటంటే బర్డ్ ఫ్లూ అనేది వదంతులు రావటం వల్ల ఎక్కువ నష్టపోతున్నాం. ఇదే బర్డ్ ఫ్లూ అనేది మాకు రెండు వేల ఆరో సంవత్సరంలో వచ్చింది, రెండు వేల పన్నెండులో వచ్చింది, రెండు వేల పంతొమ్మిదిలో కూడా వచ్చింది, ఇప్పుడే వచ్చింది. బర్డ్ ఫ్లూ అనేది ఒక సీజనల్ వ్యాధే తప్ప ఇదేదో ప్రా ప్రాణాంతక వ్యాధి, అంతుచిక్కని వ్యాధి ఏం కాదండి. ఫ్లూ అంటే జ్వరం, బర్డ్ ఫ్లూ అంటే కోడికి వచ్చే జ్వరాన్ని బర్డ్ ఫ్లూ అంటారు తప్ప దీనివల్ల ఎటువంటి ప్రాబ్లం లేదు. దీనివల్ల ఆ, ఎటువంటి ప్రాణహాని జరగదని ఆ, మాకు గత ఇరవై సంవత్సరాల నుంచి వచ్చిన ఎక్స్పీరియన్స్. ఈ సంవత్సరంలో ఈ సోషల్ మీడియాలో ఆ, ఈ వార్తలు ఎక్కువ రావటం వల్ల ఆ, ఎక్కువగా నష్టపోతున్నామండి. కాకపోతే ఏంటంటే ఆ, ఆ, ఎక్కువ నష్టపోతున్నాం. ఆ, ఇది నిజంగా కూడా నేను ఒక ఛాలెంజ్ విసురుతున్నాను. ఇది బర్డ్ ఫ్లూ అనే దాని వల్ల మనుషులకి ఎటువంటి సోకదని భరోసా ఎలా ఇవ్వగలనంటే, నాకే బర్డ్ ఫ్లూ సోకిన కోళ్ళు తీసుకొచ్చి, బర్డ్ ఫ్లూ ఉన్న గుడ్లను తీసుకొచ్చి నా ముందు పెడితే నేను తింటాను, నేను ఆరోగ్యంగా ఉన్నాను అన్నప్పుడు మాత్రమే మీరు మీరు సోషల్ మీడియాలో చెప్పండి. అంతేకాకుండా లేని ఉన్నదే ఉన్నట్టే ప్రాణాంతకం అని చెప్పి మరింత ఇబ్బంది పెడుతున్నారు. బర్డ్ ఫ్లూ వచ్చి దానికన్నా పౌల్ట్రీ రైతు కన్నా ఈ వదంతుల వల్ల మరింత నష్టపోతున్నాం. చికెన్ రే- రేట్లు, గుడ్డు రేట్లు మరింత నష్టం. గత ఐదు సంవత్సరాల నుంచి కూడా ఓవరాల్గానే మన ఈశాన్య ఉత్తర రాష్ట్రాల్లో, ఈశాన్య రాష్ట్రాల్లో పౌల్ట్రీ పెరిగి మాకు సరైన గుడ్డు ధర లేక చాలా ఇబ్బందుల్లో అప్పుల్లో కూ- కూరుకుపోయి ఉన్నాం. ఏ, ఇప్పుడిప్పుడే గత రెండు నెలల నుంచి రేటు బాగుందనే టైంలో ఈ బర్డ్ ఫ్లూ వదంతులు తీసుకొచ్చి ఆరు రూపాయలు ఉన్న గుడ్డు రేటుని ఇవాళ మూడు తొంభై నాలుగు రూపాయలు మించి గుడ్డు కట్టట్లేదు. దయించి ఇటువంటి వదంతులు ఆపేసి ఆ, వాస్తవాలని చెప్పి పౌలు రైతుని బతికించవలసిందిగా కోరుతున్నాం. పౌలు రైతుతో పాటు దీనికి సంబంధించిన రైతులు, మొక్కజొన్న రైతులు, నూక రైతులు, తౌడు రైతులు, చేప రైతులు, సోయాబీన్ రైతులు వీళ్ళందరూ కూడా ఆ, చాలా నష్టపోతున్నారు. ఇదన్నీ దృష్టిలో పెట్టుకుని ఇటువంటి వ- వ- వదంతులు ఆపేసి రైతుల్ని ఆదుకోవాల్సిందిగా కోరుచున్నాం.
అందరికీ నమస్కారం. నా పేరు మధు. నేను పౌల్ట్రీ సేల్స్ ఎగ్జిక్యూటివ్గా పదమూడు సంవత్సరాల నుంచి నేను ప్రతి రెండు జిల్లాల్లో ఉన్నటువంటి ఫార్మ్స్కి వెళ్తూ ఉంటాను. నా యొక్క అనుభవాన్ని బట్టి చెప్తే, నా ఉదయం ఆహారం రెండు కోడిగుడ్లు తింటాను పెప్పర్ వేసుకుని, అదే నా టిఫిన్. వారానికి రెండు సార్లు చికెన్ తింటాను. అదే నా యొక్క ఆరోగ్య రహస్యం. నేను ఎన్నో వేల కిలోమీటర్లు ప్రయాణిస్తుంటా. కోళ్ళకి వచ్చేటువంటి ఫ్లూని మనకంటగట్టి ఈ యొక్క సోషల్ మీడియా చేస్తున్నటువంటి అసత్య వార్తల్ని నేను ఖండిస్తున్నాను. ఏదైనా కోళ్ళ నుంచి వాటి యొక్క జన్యు వేరు, మన యొక్క జన్యు పర పరంగా ఏర్పడింది వేరు. ఆ జన్యువుని తీసుకొచ్చేసి మనకంటగట్టి మనకంట వస్తుందని చెప్పేసి వదంతులు నమ్మొద్దు. ఎవరైనా కానీ బర్డ్ ఫ్లూ మనిషికి వచ్చిందని మన గౌరవ కలెక్టర్ గారు వెట్రి సెల్వి గారు కూడా ఖండించారు. దాని ప్రకారమే మనం అందరం కూడా ముందుకెళ్దాం. రోజు గుడ్డు తిందాం, ఆరోగ్యంగా ఉందాం.